Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబారు ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మన రెసిపీలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా కమ్మగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడైనా మీకు స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్ జరుగుతున్నప్పుడు ఇలాగా ఒక్కసారి మీ ఇంట్లో కూడా సాంబార్ని ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ సాంబార్ని మనము వేడి వేడి అన్నంలో కొంచెం సాంబార్ని వేసేసుకొని అప్పడాలను పెట్టుకొని తింటే సూపర్ ఉంటాయండి. ముందుగా ఈ సాంబార్ చేసుకోవడానికి నేను ముందుగా ఒక 3/4 కప్పు వరకు కందిపప్పుని ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకొని కుక్కర్లో వేసేసి 3 లేదా 4 విజిల్స్ రానిచ్చుకున్నానండి. ఇలాగా రానిచ్చేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను ముందరగానే. ఇలాగా పప్పుని ఉడికించుకొని పెట్టుకుంటే నిమిషాల్లో సాంబార్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సాంబార్ని మనము ఉడికించుకున్నాక మెత్తగా స్మాష్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటున్నానండి. నేను చెప్పే పప్పు క్వాంటిటీని బట్టి చింతపండుని తీసుకున్నాను. మీరు అదే కనుక కొంచెం పప్పును ఎక్కువ తీసుకుంటే కనుక డబల్ క్వాంటిటీ తీసుకోండి. ఒక 50 గ్రామ్స్ చింతపండుని తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ చింతపండు బాగా నానేంత వరకు నానించుకోవాలి. ఇప్పుడు మనం ఈ సాంబార్లోకి ఒక పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక 1 టేబుల్ స్పూను ధనియాలు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు కొంచెం బియ్యం వేసేసుకోండి, మనకి సాంబార్ అనేది చిక్కగా వస్తాయి. ఇప్పుడు ఒక 4 లేదా 5 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగ వేయించేసుకోవడం వల్ల సాంబార్ అనేవి మంచి రుచిగా వస్తాయి. ఇలాగా వేయించేసుకున్నాక ఒక 2-3 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క కూడా వేసేసుకుంటున్నాను. ఒక 2 లేదా 3 లవంగాలు కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా వేయించుకొని నెక్స్ట్ లాస్ట్లో కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మొత్తము వేయించుకొని పెట్టుకున్న దినుసులన్నిటిని మిక్సీ జార్లోకి వేసేసి వాటర్ పోసేసి మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 4 లేదా 5 వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇలాగ వేసేసి వాటర్ పోసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉండాలండి.
ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము సాంబార్ని అయితే తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అన్నీ మిక్స్ చేసుకొని వేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసేసుకొని క్రష్ చేసుకొని పెట్టుకున్న 4 లేదా 5 వెల్లుల్లిపాయలను కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలండి ఆయిల్లో. ఇలాగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకోండి. ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సాంబార్ ఎప్పుడైనా మనము ఇంగువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా ఇంగువ వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకున్నాక ఒక 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సాంబార్లో త్వరగా ఉడికిపోతాయి ఆనియన్స్ అనేవి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 రెమ్మల కరివేపాకుని ఇలాగా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేయండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక కప్పు వరకు మునక్కాయల్ని ఇలాగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ముల్లంగిని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు క్యారెట్ని కూడా వేసేసుకున్నానండి. నెక్స్ట్ వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసేసుకోండి. ఇలాగా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ లేకుంటే వేరేవి ఆలు కానీ సొరకాయ కానీ మీకు ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసేసుకోవచ్చండి. సాంబార్లో కొంచెం వెజ్జెస్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మీ టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసేసుకోండి. నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసేసుకున్నాను. ఉప్పు లేని వాళ్ళు సాల్ట్ అయినా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు వేసేసి ఒక 3 లేదా 4 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇలాగా మగ్గనిచ్చుకున్నాక మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కూరగాయ ముక్కలు ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మీరు మూత తీసి కదుపుకుంటూ ఈ కూరగాయ ముక్కలను అయితే వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవటం వల్ల సాంబార్ అనేవి త్వరగా రెడీ అయిపోతాయండి. చూడండి, అడుగంటకుండా బాగా అంతా కలిసేలాగా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా ముద్దనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీరు ఖచ్చితంగా చేసుకోండి. సాంబార్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలాగా మసాలా ముద్దను కూడా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసుకున్న మసాలా ముద్ద అనేది వెజిటేబుల్స్ అన్నిటికీ బాగా పట్టి మనము తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఇలాగా ఒక 2 నిమిషాలు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 కప్పుల వరకు వాటర్ని పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకున్నాక ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా గరిటతో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి వెజిటేబుల్స్ బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా చూడండి, ఒక్కసారి గరిటతో మనము నొక్కి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయిపోవాలండి. అప్పుడే మనకి ముక్కలన్నీ బాగా ఈవెన్గా కుక్ అయిపోతాయి. ఇలాగా సాఫ్ట్గా అయిపోయాక ఇందులోకి మనము చింతపండు గుజ్జునైతే పోసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చింతపండు గుజ్జంతా ముక్కలకి పట్టేలాగా బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే చింతపండు రసం అనేది ముక్కలకి పట్టి బాగా టేస్ట్గా వస్తుంది. ఒక 5 నిమిషాలు ఉడికించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించుకొని పెట్టుకున్న పప్పును కూడా వేసేసి ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా పప్పు అంతా సాంబార్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు పప్పును వేసేసాక సాంబార్ అనేవి కొంచెం చిక్కగా అవుతాయి. మీకు ఇలాగే చిక్కగా ఉంటేనే ఇష్టం అనుకుంటే ఇలానే ఉంచేసేయండి. మీరు కొంచెం పలచగా కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను పెళ్లి భోజనాల్లో వడ్డించే స్టైల్లో చేస్తున్నాను కాబట్టి సేమ్ అదే వచ్చేలాగా అదే చిక్కదనం ఉండేలాగా నేనైతే చేస్తున్నానండి. చూడండి, ఇంత కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 9 to 10 minutes వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి సాంబార్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూడండి, ఒక్కసారి ఇలాగా ఉడికించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. అంతే, ఎంతో కమ్మగా రుచిగా ఉండే పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ సాంబార్ని మనము వేడి వేడి అన్నంలో పోసుకొని పక్కన అప్పడాలు కానీ బజ్జీలు కానీ ఆమ్లెట్ని కానీ పెట్టుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటాయండి ఈ sambar. Thank you for watching. Bye bye.